Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు చికెన్ పికిల్ చేస్తున్నాను. మొన్న ఎక్కువ చికెన్ తీసుకొచ్చారు, కొద్దిగా చికెన్ అయితే కర్రీ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈరోజు అయితే పికిల్ చేస్తున్నాను అనమాట. ఎంత ఒక పావు కేజీ చికెన్ ఉంటుంది. బోన్స్తో కాకుండా బోన్లెస్ చేస్తాను ఎప్పుడు. ఈసారి బోన్స్తో చేద్దాం అనుకున్నాను, కానీ బోన్స్తో చేస్తే బోన్స్ ఎవరు తినరు, మళ్ళీ దాంట్లో వేసిన సామాన్లు ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది. బోన్లెస్ అయితే ఇష్టంగా తింటారని చెప్పేసి ఇంకా మళ్ళీ కట్ చేసేసి బోన్స్ అవి తీసేసి బోన్లెస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెను కట్ చేసేసి క్లీన్ చేసేసి కడాయి పెట్టి వేసాను. వాటర్ వేయకుండా ఉట్టి చికెన్ పెడితేనే అందులో వచ్చిన వాటర్తోనే అది కొంతసేపు బాయిల్ అవ్వాలి. ఆ వాటరు అందులో వచ్చిన బాయిల్తోనే చికెన్ అంతా ఉడకాలి. ఆ వాటర్ లాక్కున్నంత వరకు చికెన్ ఉడకబెట్టాలి. చికెన్ ఉడకబెట్టేసాక మొత్తం అంతా డ్రై అయిపోయేంత వరకు బాగా వేపాలన్నమాట. వేపాక ఆ తర్వాత ఆ చికెన్ అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లో తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ దీంట్లోకి తీసుకుని ఆ ఆయిల్లో ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కలర్ మారేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపాలన్నమాట. అంటే నేను చాలాసార్లు చేశాను చికెన్ పచ్చడి. ఇది థర్డ్ టైం ఫోర్త్ టైం మన వీడియో. చికెన్ పచ్చడి నేను ఎక్కువనే చేస్తాను. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం కలర్ వచ్చేంత వరకు బాగా వేపాలి. కొంచెం కలర్ మారేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక తర్వాత చికెన్ ముక్కలు అయితే ఇందులో వేసేస్తాను. చికెన్ ముక్కలు కూడా వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ రెండు కలిపి కొంచెం ఒక బ్రౌన్ కలర్లో ఒక గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు, చికెన్ పీసెస్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో బాగా వేపాలి. వేపాక అప్పుడు కారం అవన్నీ వేసుకోవాలి. ఇవి వేగకుండా వేస్తే పచ్చడి త్వరగా పాడైపోతుంది అన్నమాట. బాగా కలర్ వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆయిల్లో బాగా వేగాలి. వేగిపోయినాయి ఆల్మోస్ట్. ఎక్కువ వేగినా బాగోదు, తక్కువ వేగినా పచ్చడి పాడైపోతుంది. చాలు ఇంతవరకు వేపేసాక ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారం అయితే వేసేస్తాను. కారము, ఉప్పు, ధనియాల పొడి ఫస్ట్ అయితే వేసుకుందాము. కారం అయితే వేసాను. సాల్ట్ కూడా, ఎందుకంటే ఆల్రెడీ నేను చికెన్ కొంచెం సాల్ట్లో వేసి నానబెట్టాను కాబట్టి చికెన్లో నేను ఆల్రెడీ పట్టేసి ఉంటుంది సాల్ట్, అందువల్ల ఒక స్పూను వేస్తాను అంతే. సాల్ట్ అయితే ఎక్కువ వేయను.
సాల్ట్ వేసేసి ధనియాల పొడి అయితే వేస్తాను ఫస్ట్. ధనియాల పొడి వేసి ఈ మూడు వేసేసాక ఒక 10 మినిట్స్ అలా మగ్గించాలి. ఒక 10 మినిట్స్ బాగా మగ్గాక, ఇప్పుడు ఇలా మగ్గుతున్నప్పుడు వేయకూడదు మనం మెంతుల పౌడరు, మనం ఇంకా కట్టేస్తాం అనిపించుకున్నప్పుడు వేసుకోవాలన్నమాట. అయితే చూడండి బాగా కారం అవన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఆవపిండి అయితే వేసాను. అదంటే ఆవాలంటే మెంతులు ఆవాలు పౌడర్ చేసి ఒక స్పూన్ వేసాను. మేము ఎక్కువ ఎక్కువ ఘాటుగా తినము పికిలు, లైట్గానే చేస్తాను పికిల్ అయితే. ఆ మెంతిపిండి అయితే వేసాను. మెంతిపిండి వేసాక ఇంకా ఒక 10 మినిట్స్, 10 మినిట్స్ కాదు, ఒక 5 మినిట్స్ చాలు, ఎక్కువసేపు ఉడకకూడదు, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఒక 5 నిమిషాల తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసేసి స్టవ్ కట్టేసుకోవడమే అంతే. మన చికెన్ పచ్చడి అయితే సింపుల్గా. ఇదైతే చికెన్ మసాలా. మెంతులు వేసాక ఇంక స్టవ్ కట్టేసాం కదా, ఆ వేడికి అలా ఉడుకుతూ ఉంటుంది. ఆ వేడి ఇంకా అయిపోతుంది అనిపించుకుని చికెన్ మసాలా వేసుకోవాలన్నమాట. ఆ వేడికే ఆ చికెన్ మసాలా అవన్నీ మగ్గిపోతాయి. ఇంకా చికెన్ మసాలా మెంతుల పిండి వేసాక స్టవ్ ఉంచకూడదు, కట్టేయాలి. అయిపోయింది మన చికెన్ పికిల్.